అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, మిత్రులారా, స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ సందర్భంలో యావన మంది మిత్రులకు, సోదరులకు, సోదరిమణులకు ఒక విజ్ఞప్తి. ఏ పార్టీ అధికారంలోకి రావడం కోసం ఆ పార్టీ అనేక రకాలైనటువంటి ఆసన సాధ్యం కాని హామీలన్నీ గుప్పించి అధికారంలోకి రావడానికి కోసం అడ్డదారులు తొక్కుతూ ప్రజలను మోసం చేసి పరిపాలన సాగుతుంది తప్ప ప్రజాస్వామ్య పద్ధతిలో ఇప్పటికైనా భవిష్యత్తుకైనా జరుగుతుందని గ్యారంటీ కూడా లేదు. కారణం ఏంటంటే ప్రీతమ మిత్రులరా, ప్రతి పాలకులు కూడా మనల్ని ఒకలా గుర్తించారు. మీకు తెలుసా? గొర్రెలు, ప్రజలు గొర్రెలు, అవి తల వంచుకొని వెళ్ళిపోతాయి. కాపరి ఏ విధంగా ముందెళ్తే ఆ విధంగా ముందుకెళ్ళిపోతాయి, మోసపోతాయి. గొర్రెలు తిరుగుబాటు చేయవు, ఏమి అనవు, ప్రశ్నించవు, మాట్లాడవు, ఏమి చేయలేవు అనేటువంటి ఒక ధీమా. ఈ ధీమాకి తగ్గట్టుగా మనల్ని గొర్రెలతో పోల్చారు వీళ్ళు కాపరులు. అయితే ఈ గొర్రెలకి అనేక రకాలైనటువంటి ఆశలు, ఉచిత పథకాలని, అన్నీ ఉచితాలని, మేము వస్తే పేదరికం నిర్మూలన చేస్తాం, మేము వస్తే మిమ్మల్ని రైతులందరినీ కూడా గిట్టుబాటు ధరలు ఇచ్చి అందరం లెక్కిస్తామని చెప్పేసుకొని, మాది రైతు ప్రభుత్వం, మాది కార్మిక ప్రభుత్వం, మేము భారత రాజ్యాంగ చట్ట ప్రకారంగా పరిపాలిస్తాం, మేమంతా మేము ఇంత అని చెప్పేసుకొని ప్రగల్భాలు పలుకుతూ ప్రజలు మోసం చేసి గద్దె నెక్కుతూ ప్రజా సంపదను దోపిడీ చేసి దారాదత్తం దోచిపెడుతున్నటువంటి ఈ పాలకుల్లే చూసాం. కనుకనే ఒకటి గమనించండి, ఉచితాలు కోరుకోవద్దు మనం. ఉచితం వల్ల మనం ఎంత నష్టపోతున్నామో, మనకు రావాల్సిన హక్కులు, మనకు ఉండవలసినటువంటి సంపదను కూడా ఈ పాలకులు నీ మీ శ్రమను దోపిడీ చేస్తూ ఉన్నారు. కనుకనే సంపదలో భాగం కోరుకోవాలి మనం. సంపదలో భాగం కావాలని ప్రశ్నించాలి. సంపదలో భాగంకి వారసులం మేము అని చెప్పేసి, మేము నిజమైనటువంటి మేము ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం, ఈ దేశ పౌరులు మేము, ఈ దేశ సంపదను మాకు హక్కుగా పరిగణించాలి, హక్కుగా పంపిణీ చేయాలి, హక్కుగా మాకు దక్కాలి అని చెప్పేసి ప్రకృతి సంపదలో ఏనాడైతే ప్రజలు భాగస్వాములై ఉన్నారో, సంపదలో భాగస్వాములకు ఉన్న ప్రతి కుటుంబం కూడా తలెత్తుకొని సగౌరవంగా బ్రతుకుతుంది, నిలబడుతుంది. కాబట్టి ఈ ఉచితాలన్నింటిని కూడా విడిచిపెట్టి మనం.